పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషము లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు. ఒక పర్యాయము యేసు ఒంటరిగా ప్రార్థన చేసుకొనుచుండగా ఆయన శిష్యులు కూడా అచ్చట ఉండిరి. అప్పుడు ఆయన వారిని, ప్రజలు నేను ఎవరినని భావించున్నారు అని అడిగెను. స్నాపకుడు యోహాను అని కొందరు, ఏలియా అని మరికొందరు, పూర్వ ప్రవక్తలలో ఒకడు సజీవుడై లేచి వచ్చెనని ఇంకను కొందరు అనుకొనుచున్నారు అని వారు సమాధానమిచ్చిరి. యేసు వారిని, నేను ఎవరినని మీరు భావించున్నారు అని తిరిగి ప్రశ్నించెను. అందుకు పేతురు, నీవు దేవుని క్రీస్తువు అని జవాబిచ్చెను. పిమ్మట యేసు వారిని, ఈ సంగతి ఎవరికీ తెలియచేయకుడు అని ఆజ్ఞాపించి, మనుష్య కుమారుడు అనేక శ్రమలను అనుభవించి పెద్దలచే, ప్రధానార్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరింపబడి చంపబడి మూడవ దినమున ఉత్థానమగుట అగత్యము అని పలికెను. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో పేతురు యొక్క విశ్వాస ప్రకటన గురించి ధ్యానం చేసుకుంటున్నాం. యేసు ప్రభు తన యొక్క బహిరంగ జీవితంలో తండ్రి ప్రేమ గురించి, దైవరాజ్యం గురించి, హృదయ పరివర్తన గురించి బోధించారు. యేసు ప్రభు తన యొక్క ప్రేషిత కార్యాన్ని కొనసాగించటానికి శిష్యులను ఎన్నిక చేశారు. శిష్యుల నుండి పన్నెండు మంది అపోస్తులను ఎన్నిక చేశారు. ఈ పన్నెండు మంది అపోస్తులు ప్రభుతో కలిసి జీవించారు. ప్రభు యొక్క బోధలు ఆలకించారు. ప్రభు చేసిన అద్భుత కార్యాలు చూశారు. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రభు యొక్క ప్రేషిత కార్యాన్ని ప్రభు యొక్క అపోస్తులు కొనసాగించాలంటే వారు ప్రభుని పూర్తిగా అర్థం చేసుకోవాలి. అందుకనే వారు అర్థం చేసుకున్నారా లేదా అని తెలుసుకోవటానికి ప్రభు వారిని ప్రశ్నిస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ముందుగా ప్రభు ప్రజలు నా గురించి ఏమనుకుంటున్నారని ప్రశ్నిస్తున్నాడు. కొంతమంది స్నాపకుడు యోహాను అనుకుంటున్నారు, కొంతమంది ఏలియా ప్రవక్త అనుకుంటున్నారు, కొంతమంది ప్రవక్తలు ఒక ప్రవక్త అనుకుంటున్నారు అని శిష్యులు సమాధానం చెప్పినప్పుడు ప్రభు సంతోషపడలేదు. ఎందుకంటే ప్రజలు ప్రభుని అర్థం చేసుకోలేదని ప్రభుకు అర్థమైంది. అందుకనే ప్రభు సూటిగా తన శిష్యులను అడుగుతున్నాడు, నేను ఎవరినని మీరు భావిస్తున్నారు అని ప్రశ్నించినప్పుడు పేతురు ప్రభుకి సమాధానం చెప్తున్నాడు, నీవు దేవుని కుమారుడవైన క్రీస్తు అంటున్నాడు. ప్రభు సంతోషపడుతున్నాడు. సంతోషపడి ప్రభు తెలియజేస్తున్నాడు, ఈ విషయాన్ని ఎవరికీ తెలియచేయవద్దు. పేతురు, నీవు రాయివి, ఈ రాతి మీద నా సంఘాన్ని ఏర్పాటు చేస్తాను. నరక శక్తులు దీనిని జయింపజాలవు. నీవు భూలోకములో దేనిని బంధిస్తావో అది పరలోకములో బంధింపబడును. నీవు భూలోకములో దేనిని విప్పుదువో అది పరలోకములో విప్పబడును అని ప్రభు తెలియచేసి తిరుసభ మీద పేతురికి అధికారం ఇస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, పేతురు ప్రభుని అర్థం చేసుకున్నాడు. మనం కూడా ప్రభుని అర్థం చేసుకోగలగాలి. ఈరోజు ప్రభు మనం ప్రశ్నిస్తున్నాడు, నేను ఎవరనని నీవు భావిస్తున్నావు? పేతురు ఇచ్చిన సమాధానం మనం చెప్పాలంటే ప్రభుని మనం ప్రేమించాలి, ప్రభు యొక్క బోధలు ఆలకించాలి, ధ్యానం చేయాలి. అప్పుడు మాత్రమే ప్రభుని మనం పూర్తిగా అర్థం చేసుకోగలము. ప్రియ సహోదరి సహోదర, ఎప్పుడైతే ప్రభుతో ఐక్యమై జీవిస్తామో, ఎప్పుడైతే ప్రభు యొక్క బోధనను ధ్యానం చేసుకుంటూ ప్రభు యొక్క వాక్కును ఆధారంగా చేసుకుని జీవిస్తామో, అప్పుడు మనము ప్రభుని పూర్తిగా అర్థం చేసుకోగలం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర, ఈ రోజున నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, నేటి సువార్తలో నీ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు నేను ఎవరినని మీరు భావిస్తున్నారని ప్రశ్నిస్తున్నాడు. ప్రభువా, మేము ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి ఎల్లవేళలా నీ వాక్యాన్ని పఠించి ధ్యానం చేసుకునే వాక్యాన్ని దయచేయండి. ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా ఆయురారోగ్యములతో, సుఖ సంతోషాలతో, శాంతి సమాధానంతో దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.